నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని 7 అన్నా క్యాంటీన్లో సమయపాలన పాటించాలని కమిషనర్ సూర్యతేజ నిర్వాహకులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా సోమవారం స్థానిక 19వ డివిజన్ శ్రీహరినగర్, ముత్యాలపాలెం, రామలింగాపురం ప్రాంతాల్లో అధికారులతో కలిసి కమిషనర్ పర్యటించారు. రామలింగాపురం అన్న క్యాంటీన్ను సందర్శించి అల్పాహారం నాణ్యత, రుచి పరిశీలించిన అనంతరం ప్రజలకు కమిషనర్ స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా క్యాంటీన్ నిర్వాహకులతో కమిషనర్ మాట్లాడుతూ ప్రతి ఒక్క క్యాంటీన్లో 3 షిఫ్ట్లకు గాను 7 మంది సిబ్బంది తప్పనిసరిగా ఉండాలని ఆదేశించారు. అవసరమైన మేరకు సిబ్బందిని వెంటనే నియమించుకుని విధులు కేటాయించాలని ఆదేశించారు. 3 పూటలా క్యాంటీన్ మొత్తాన్ని శుభ్రం చేసి పరిశుభ్రమైన వాతావరణంలోనే ప్రజలకు ఆహారాన్ని వడ్డించాలని కమిషనర్ ఆదేశించారు. అలాగే అనుమతులు లేని నిర్మాణాలు, అక్రమ కట్టడాలను గుర్తించి తొలి దశలోనే వాటిని తొలగించేలా చర్యలు తీసుకోవాలని టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులను కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమాల్లో కార్పొరేషన్ అధికారులు, సచివాలయ సెక్రటరీలు, సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీరే చేస్తారు, వీళ్ళు ఇటు.
అప్పుడు ప్రీవియస్గా ఇంతవరకు కట్టారు సార్, 218 ఇంతవరకు ఆగి.
ఏం కట్టారు?
Compound wall sir.
Compound వాళ్ళు అప్పుడు కట్టిన ఇది ఉందా?
కట్టాం కాబట్టి దీనికి
లేకపోతే సైట్ అంతా మీకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి
వరకు. ఇంకా
కనీసం చదువు చేయించుకుంటే క్రికెట్ ఆడుకునేవాళ్ళు కదా.
అది ఇప్పుడు జేసీ పెట్టారు సార్, మొన్న పెట్టారు, మళ్ళీ ఇప్పుడు కూడా పెట్టేసాం.
నేను నిన్న మెసేజ్ పెట్టాను, చూసారు కదా పార్కులు చూసారు కదా.
అది చేస్తారు సార్.
పార్కులు డెవలప్ చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, దాంతో తాళాలు వేస్తున్నారు, ఎవరు వాడుతున్నారు. పార్కులు డెవలప్ చేసినా మొత్తం అక్కడి నుంచి గ్లాసులు ఉంది, ఆ ఏరియా మొత్తం అంతే ఉంది. ఇక్కడ ఏం కనిపించదు అసలు. ప్లాస్టిక్కే బ్యాన్ చేద్దాం మొత్తం, అంటే ప్లాస్టిక్ వినియోగమే తగ్గిద్దామని ఇప్పుడు మన ఈ స్వచ్ఛ దివస్ ఏదైతే స్టార్ట్ చేసాం స్టేట్ గవర్నమెంట్, మొత్తం కంప్లీట్ ప్లాస్టికే ఆపేద్దాం. అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ ఇబ్బంది పడ్డా పర్లేదు, మనకి ఇది చేయాలంటే ప్లాస్టిక్కే వాడుకుంటుంటే మనకి ఇది ఉండదు.
మూడో శనివారానికి ఇచ్చేసాను సార్.
హ్యూజ్ స్కేల్ ప్లాస్టిక్ ఆపేస్తాం, కానీ ఏదైతే క్లీన్ చేయించుకుంటాం, ముందు క్లీన్ చేస్తే నీకు ఇబ్బంది ఉండదు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.